తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న వడ్లకు క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించి ఇప్పటి వరకు ఎలాంటి బోనస్ ఇవ్వనందున వెంటనే రైతుల ఖాతాలో బోనస్ వేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం రోజున బీజేపీ మండల అధ్యక్షుడు ముకుల విజేందర్ ఆధ్వర్యంలో మండల బీజేపీ శ్రేణులు స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ కి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య, సీనియర్ నాయకులు చిలుమల హన్మయ్యాచారి, చింతకుంట గంగాధర్, చింతకుంట సాగర్, మర్రి మల్లేశం, సిరికొండ తిరుపతి, మర్రి రాజు, బోరకాయ తిరుపతి, తిప్పాడి భూమేశం, మర్రి లక్ష్మయ్య, రత్నయ్య తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, వడ్లకు వెంటనే బోనస్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
ఎన్నికల సమయంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కొరకు అనేక హామీలు ప్రకటించి మరి వాటిని విస్మరిస్తూ ఉంది. రైతు మరి బంధు కానీ రుణమాఫీ కానీ మరి ఇవన్నిటి విషయాల్లో ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకపోవడం, అలాగే ఈ రైతు బంధు కూడా పూర్తిగా ఎవరికి సరిగా ఇవ్వకపోవడం జరిగింది. మరి ఎన్నికల్లో ఇచ్చి హామీలు ఇచ్చి మరి వాటిని నెరవేర్చకపోవడం సరి అయింది కాదు. మరి ఇప్పుడు ఏదైతే మొన్నటి పంటకు సంబంధించిన రైతులకు ఒక క్వింటాల్కు ఐదు వందల రూపాయలు సన్నవడ్లకు బోనస్ ఇస్తామని ఎన్నికల్లో ప్రకటించి ఇంతవరకు మరి ఆ యొక్క బోనసు చెల్లించకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఎన్నికల్లో గెలిచేదానిక ఒకటి మాట్లాడడం, గెలిచిన తర్వాత మరొకటి చేయడం ఇది సరి అయింది కాదు. మరి ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిర్రో ఐదు వందల రూపాయలు క్వింటల్కు బోనస్ ఇస్తామని మీరు ప్రకటించిర్రో వాటిని వెంటనే మరి రైతుల ఖాతాల్లో వారికి క్వింటాల్కు ఐదు వందల చొప్పున మరి ఇవి జమ చేయాలని మరి యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై జవాన్,
జై కిసాన్. ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో తహసీల్దార్ గారికి మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి మరి వీటిని ఆరు గ్యారెంటీల పేరుతో మన రైతులకు మభ్యపెట్టి వడ్లకు బోనస్గా ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పడం జరిగింది. మరి ఈ రోజు వరకు ఆ బోనస్ ఏమో కానీ మరి రేవంత్ రెడ్డి నమ్మి వర్షాకాలంలో సాగు చేసేటువంటి సన్న బియ్యాన్ని ఈరోజు మరి ఎండాకాలంలో కూడా ఈ రేవంత్ రెడ్డి గారి సీఎం గారి మాటలకు మరి రైతులు పంట సాగు చేయడం జరిగింది. మరి ఎక్కడ కూడా ఐదు వందల రూపాయలు బోనస్ చే ఇవ్వలేకపోవడం మరి రైతులు చాలా ఈ సన్న సన్న పంటలని దిగుబడి తక్కువ ఉంటుంది. మరి దిగుబడి తక్కువ ఉన్న సమయంలో రైతులు చాలా నష్టపోయారు. ఈ నష్టపోయి నష్టపోయిన దాన్ని ప్రభుత్వం గుర్తించి మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి. అలాగే ఇంతకుముందు రైతు భరోసా పేరు కూడా అదనంగా ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రైతు భరోసా లేదు, ఎక్కడ కూడా రుణమాఫీ సకలంగా ఎక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ ఎక్కడ కూడా కాలేదు. మరి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి వారు చేసినటువంటి హామీలు అన్ని తుంగలో తొక్కి ఏదో ఒక మభ్య మాటలు చెప్పుకుంటూ ఈ రోజు కాలం వెల్లదీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇకనైనా ఈ మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో రైతులను ఆదుకునే దిశగా మీరు అడుగులు వేయాలని కోరుతూ మరి ఈ రోజు చందుర్తి మండల కేంద్రంలో మరి తహసీల్దార్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఐదు వందల బోనస్ వడ్లకి ఇస్తానని చెప్పింది. కానీ ఇప్పటి వరకు అది ఇయ్యకపోగా సన్నపు వడ్లకే ఇస్తానని బోగస్ మాటలు చెప్పి ఆ సన్నపు వడ్లకు కూడా ఇవ్వలేకపోతుంది. రైతులకు రైతు బంధు ఇస్తానని అది ఇవ్వలేకపోతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి బోనస్, రైతు బంధు రైతు బంధు మూడు మూడు ఎకరాల లోపే వేసి నాలుగు ఎకరాలకి ఇప్పటికీ ఇంకా ఇవ్వనలేదు. ఇవన్నీ వేయాలని లే లేని పక్షంలో బీజేపీ పార్టీ తరఫున.